దీర్ఘం కంటే కొంచెం పొడువైనటువంటిది. హ్రస్వ దీర్ఘ ప్లుతాలు మూడు. ఈ ఒక్కొక్కటి మళ్ళీ ఉదాత్త అనుదాత్త స్వరితములని మూడు ఇంటూ మూడు తొమ్మిది. ఆ తొమ్మిది మళ్ళీ ఒక్కొక్కటి అనునాసికము అననునాసికము అని రెండు, తొమ్మిది ఇంటూ రెండు పద్దెనిమిది. ఆ పద్దెనిమిది రకాలుగా ఉంది. అలాగా మన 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 సంస్కృత భాషలో దేవభాషలో అక్షరాలు అచ్చులు నూట ముప్పై ఆరు ఉన్నాయి, నూట యాభై ఆరు ఎన్నో ఉన్నాయి. మనం ఇప్పుడు తెలుగు భాషకు వర్ణములు ముప్పై ఆరు అని వ్యాకరణ సూత్రంలో చెప్తూ ఉంటారు. తెలుగు భాషలో ఉన్న వర్ణాలు ముప్పై ఆరే. ఈ అక్షర విజ్ఞానము, లిపి విజ్ఞానము ఇదంతా కూడా మొట్టమొదటి సంవత్సరంలోనే నేర్చుకున్నట్ట శంకర భగవత్పాదుల వారు. వాడికి వచ్చేసినాయి. ఇంకొక మాట కూడా గూఢంగా చెప్పారు, ప్రత్యేకమైన గురువు లేకుండానే. మామూలుగా మనం పాఠశాల బళ్ళో వేస్తూ ఉంటున్నామే, మా పిల్లవాడిని బళ్ళో వేస్తున్నామని అంటూ ఉంటారు. అక్షరాభ్యాసం చేసి చేయటం అనేదానికి తెలుగు వ్యవహారం బళ్ళో వేయటం. అటువంటి బళ్ళో వేయటం అనేటువంటిది కాకుండానే ఇవన్నీ వచ్చినాయి. అదే నిరూపిస్తుంది కారణజన్ముడు అనటాన్ని నిరూపిస్తుంది. ద్విసమయే వశిశుర్లిఖితాక్షరం గదితుమక్షమత అక్షరవిత్సుధీ. రెండో సంవత్సరం వచ్చేటప్పటికి పుస్తకంలో రాసిన అక్షరాన్ని స్వయంగా చదవటం వచ్చేసింది ఆయనకి. మనం మామూలుగా పుస్తకాలు చదవటానికి ఎంత అవస్థపడుతూ ఉంటాం. ఇప్పుడు పిల్లలు, తెలుగు తెలుగు పిల్లలు వాళ్ళకి ఇంగ్లీష్ చెప్తున్నారు, తెలుగు రావటంలే. తెలుగు రావటానికి నా మా పిల్లవాడికి తెలుగు రాదండి అని చెప్పడం ఒక గొప్పగా భావిస్తున్నారు కొంతమంది తల్లిదండ్రులు. దానివల్ల చాలా అనర్థాలు వస్తున్నాయి. వాడికి ఇంగ్లీషు వచ్చు అనుకుంటున్నారు, వాడికి వచ్చిన ఇంగ్లీష్ ఇంగ్లీష్ కాదు, పైగా మాతృభాష రాదు. రెండు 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 రకాలుగాను చెడిపోతున్నాడు అన్నమాట. కాబట్టి ద్విసమయేవ రెండవ సంవత్సరమే శిశుర్లిఖితాక్షరం గదితుం, మా వ్రాసిన అక్షరాన్ని పలకటానికి నేర్చుకున్నట్ట రెండవ సంవత్సరం. మామూలుగా సంప్రదాయం ఏమిటి? ఐదవ సంవత్సరం అక్షరాభ్యాసం చేయటం, ఏడవ సంవత్సరం ఉపనయనం చేయటం. కానీ ఈ పిల్లవాడు ఎక్స్ట్రాడినరీ మేధావి, అందుకని రెండవ సంవత్సరంలోనే పుస్తకాలు చదవటం ప్రారంభించాడు. అజని దుఃఖకరో అధస కావ్య పురాణముపాశృణోత్ స్వయమవైత్ కిమపి శ్రవణం వినా. ఆ తర్వాత పురాణాలు, ఇతిహాసాలు మొదలైన గ్రంథాలన్నీ కూడా చదవటం గబగబా నేర్చుకున్నట్టే. ఎక్కడ ఎవరి దగ్గర నుంచి వినకుండానే.
పురాణాలవన్నీ కూడా మంచి విద్యలు. మన మన విద్య అంతా పురాణ ఇతిహాసాల మీదనే ఆధారపడి ఉంది. పాతకాలంలో మా చిన్నతనంలో తల్లిదండ్రులు పిల్లలకి అమరకోశము, శబ్దమంజరి, బాలరామాయణము, బాలభారతము ఇవి పాఠాలు చెప్పేవారు. ఇప్పుడు ఓ కుక్క బొమ్మ వేసి డాగ్ అన అనమంటాడు. బొమ్మను చూసి వాడు ఏదో చెప్తాడు, అక్షరాలు రావు. మన విద్యకును పాశ్చాత్య విద్యకు ఉండేటువంటి తేడాలు ఎట్లా ఉన్నాయో గమనించి మనం చూడాలన్నమాట. అందుకని పుస్తకాలు, పురాణాలు, ఇతిహాసాలు మొదలైనటువంటివన్నీ కూడా నేర్చుకున్నట్ట. శాస్త్రకారులు ఒక మాట అన్నారు, చాలా జాగ్రత్తగా అందరూ తెలుసుకోవాల్సింది. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్. ఇతిహాస పురాణాలను ఆధారంగా చేసుకుని వేదార్థాన్ని పెంపొందించుకోవాలి అని పక్కనే ఇంకొక మాట కూడా అన్నారు. బిభేత్యల్పశ్రుతాద్వేదో మామయం ప్రహరిష్యతి. అరకొర పాండిత్యం ఉన్నవాడిని చూచి వేదమాత భయపడిపోతుంది, అమ్మో వీడు నన్ను చంపేస్తాడు బాబోయ్ అని. బిభేత్యల్పశ్రుతాత్, అల్పశ్రుతి కొంచెం మాత్రం తెలిసినవాడు. చిన్నప్పుడు చమత్కారమైన కథ చెప్పారు. ఏదో హిందీ నేర్చుకుంటున్నట్ట. ఒక్కొక్క మాట చెప్పినందుకు వాడికి ఏదో ఫీజు ఇవ్వాలి. గోడ అంటే గుర్రము అని చెప్పాట. అంటే అయితే రెండో వాడు నాకు తెలుసు, జీను అంటే పైన ఉండేటువంటి నుదురు, మధురు అంటే గోడకి ఇట్లాగా ఒక ఇది పెడతామే అది అని వీడు ఊహించి తప్పు అర్థం భావన చేసి చెప్పుకుంటున్నాడు అని. కనుక ఇతిహాస పురాణముల చేత వేదార్థాన్ని మనం పెంపొందించుకొని వేదార్థ జ్ఞానం పొందటానికి సాధనప్రాయమునైనటువంటివి పురాణ ఇతిహాసాలు. మాతృదేవోభవ అనేటువంటి వేదమంత్రాన్ని చెప్పడం కోసం కథలు చెప్పారు. మాతృపూజ, దశరథుడు, దశ రాముడు దశరథుణ్ణి తండ్రి పితృదేవోభవ అనేటువంటి భావంతో సేవించడానికి ఆ కథలు అవి చెప్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్ అనేటువంటి అనుశాసనాన్ని బట్టి ఈయన ఏం చేశాడు, స్వయంగా ఇతిహాస పురాణాలన్నీ కూడా నేర్చుకున్నాడు. శ్రవణం వినా, ఎక్కడ వినలేదట. ఇది చాలా ప్రత్యేకించి చెప్పుకోదగినటువంటి విషయం. మనకు కూడా మనం కొంచెం జాగ్రత్తగా చూస్తే అనేకమైనటువంటి విషయాలు మనకి స్ఫురిస్తూ ఉంటాయి. స్ఫురణ స్ఫురణ అనేటువంటి దాని గురించి విశ్వనాథ సత్యనారాయణ గారు చాలా అద్భుతమైనటువంటి మాట, ఒక మంత్రం లాంటి మాటను ప్రయోగించారు. మహాభారత యుద్ధం జరుగుతోంది, కర్ణుడు యుద్ధం చేస్తున్నాడు, శల్యుడు సారథి. శల్యుడు సారథ్యం మీకు తెలుసుగా, తప్పుదారి పట్టించడం. నేను తప్పుదారి పట్టించినా నువ్వేం అనకూడదు, అట్ట అయితేనే నీకు సారథ్యం చేస్తానని వాళ్ళిద్దరు ముందరే అగ్రిమెంట్ రాసుకున్నారు. వాడు కర్ణుడు యుద్ధం చేస్తున్నాడు. చేస్తుంటే అప్పుడప్పుడు మధ్యలో వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు అస్త్రాలేమీ స్ఫురించడం లేదయ్యా అన్నాడు కర్ణుడు. ఎందుకంటే శాపం ఉంది, పర పరశురాముడు శాపం ఇచ్చాడు, నీకు అస్త్రాలు స్ఫురించకుండా ఉంటాయి అని. నాకు అస్త్రాలు స్ఫురించడం లేదు సారథి అన్నాడు. అంటే మద్రల ఆ శల్యుడు నీకెందుకు స్ఫురిస్తాయిలే అన్నాడు. అదేమిటి అట్లా అన్నావు అన్నాడు. అంటే అసలు నీకు స్ఫురణ అంటే ఏమిటో తెలుసునా అన్నాడు. స్ఫురణ అంటే గుర్తుకు రావటం కాదు, స్ఫురణానామా పుమాకార నీలవపు సా అర్జునస్య రథకూబరే తిష్టతి అన్నాడు.